దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రపంచంలో ఉన్న మనుషులకు ఉన్నటువంటి స్వభావాల్లో ఒక స్వభావము లేదా లక్షణాలలో ఒక లక్షణం ఏంటంటే, మనిషి ఎప్పుడు కానీ తనున్న స్థితి నుంచి ఇంకొంచెం పైకి ఎదగాలని చూస్తూ ఉంటాడు. ఆ స్వభావం, ఆ లక్షణం ఏమాత్రం కూడా తప్పు కాదు. ఈ స్వభావం అనేది ఏ జంతువులో కానీ, ఏ పక్షిలో కానీ, ఇంకా ఏ జీవరాశిలో కానీ లేదు. ఓన్లీ మానవులకు మాత్రం ఈ స్వభావం ఉంది. మరియు నేనేమంటున్నట్టు ఇది ఏమాత్రం తప్పు కాదు, ఇది మంచి స్వభావమే. కానీ నువ్వు ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి ఎదగడానికి దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు జరిగించడం అంటే, ఎదగడం నువ్వు ఎదుగుతావేమో కానీ దాని ప్రభావం నీ మీద శాపంగా, లేదా నీ తర్వాత నీ సంతానం, నీ జనరేషన్ల మీద శాపంగా రాబోతుంది, వస్తుంది కూడా. ఆదికాండము 2వ అధ్యాయం 3వ అధ్యాయాన్ని మనం చదివితే అక్కడ అవ్వ ఆదాముకు దేవుడు ఏ కొరత లేకుండా సమస్తాన్ని సమకూర్చి పెట్టినాడు. వారికి తిండికి కొదవలేదు, దేనికి కొదవలేదు. వారు రోజు వెళ్ళి ఆ తోట పనుల్లో, ఆ తోటలో తిరుగుతూ వారికి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చుకునేవాళ్ళు. అంత సమృద్ధిగా ఉన్నటువంటి జీవితంలో సాతాను ఎంటర్ అయ్యి, ఇదిగో అవ్వ, మీరు ఈ చెట్టు పండ్లు తింటే మీరు దేవతల వలె అవుతారని చెప్పినాడు. ఆశ. దేవుడు ఏం చెప్పిండు వాళ్ళతో ముందుగా అంటే, అవి తినొద్దయ్యా అని చెప్పినాడు. కానీ ఇక్కడ సాతాను చెప్పగానే వారిలో ఆశ పుట్టి ఉన్నతమైన స్థితికి ఎదగాలనుకున్నారు. పోయి ఆ పండ్లను తినేసినారు. వెంటనే వారిని దేవుడు ఏదెను తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టినాడు. అప్పటి వరకు సమృద్ధి కలిగినటువంటి జీవితం, అప్పటి వరకు ఏ కొదవ లేకుండా సాగిన జీవితం శ్రమల పాలైపోయింది. వారే కాదు, వారి తర్వాత వారి సంతానము, వారి జనరేషన్లు శాపగ్రస్తంగా మారిపోయినాయి. నీ జీవితంలో ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి ఎదగాలనుకోవడం మంచిదే, కానీ ఆ ఎదిగే క్రమంలో దేవుని యొక్క మాటను తప్పించి, దేవుని మాటని పక్కన పెట్టి, దేవుని యొక్క స్వరాన్ని పక్కన పెట్టి నీ జీవితంలో నీవు ఉన్నతమైన స్థితికి ఎదగాలని పాకులాడితే బహుశా నువ్వు ఎదుగుతావేమో కానీ తర్వాత నీవు నీ సంతానము శాపగ్రస్తంగా మారబోతుంది. బైబిల్లో అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. లోతు జీవితం ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఎదగడం మంచిదే, అది దేవుని చిత్తానుసారమైంది అయి ఉండాలి. అప్పుడే నీవు నీ సంతానం ఆశీర్వదించబడతారు.